హలో అందరికీ, welcome to my channel Tataji real estate. ఏంటి ఈ వెంచర్ చూపిస్తున్నాను, ఓపెన్ ప్లేస్ చూపిస్తున్నాను, మొక్కలు చూపిస్తున్నాను ఏంటా అనుకుంటున్నారా? ఇది ఒక వెంచర్ అండి. చాలా మంచి ప్లేస్. నాకైతే నేను చూసిన తర్వాత నాకైతే బాగా నచ్చింది. అందుకే నేను ఈ వీడియో మీకు తీసి అప్లోడ్ చేస్తున్నాను. ఇది ఎర్రచందనం మొక్కలుండే ఫ్లాట్స్ అండి. సిరి సంపదనిచ్చే కల్పవృక్షం ఎర్రచందనం. ఎర్రచందనంలో పెట్టుబడి మీ భవిష్యత్ తరాలకు రాబడి. మీ పెట్టుబడికి అధిక లాభాలు అందించాలంటే సంకల్పంతో ఒక వినూత్న ఒరవడికి శ్రీకారం. 532 గజాలు కేవలం 4,50,000 మాత్రమే. మ్యాక్సిమం 11 సెంట్స్ ఫ్లాట్స్ ధరకే పావు ఎకరా 22 సెంట్లు అండి. అంటే 1064 స్క్వేర్ యార్డ్స్ అనమాట. 100 ఎర్రచందనం మొక్కలు పెంపకం కలిపి 100% లీగల్ ప్రైజ్ 8,50,000. ఎర్రచందనం ఎర్ర బంగారం 100% లీగల్ 1 టన్ 2 క్రోర్స్ అండి. 1 ఫ్లాట్ 2 బెనిఫిట్స్. పాత ప్లాట్ ధర 60 ఎకరా 24 20 స్క్వేర్ యార్డ్స్ అనమాట. అంటే 210 ఎర్రచందనం మొక్కలు పెంపకం కలిపి 100% లీగల్ ప్రైస్ 16 లక్షలండి. ప్లాట్ ధర ఒక ఎకరం 4 4 8 4 అంటే 4880 స్క్వేర్ యార్డ్స్. అంటే 420 ఎర్రచందనం మొక్కలు పెంపకం కలిపి 100% లీగల్ ప్రైస్ 32 లక్షలండి. మీ చిన్న పెట్టుబడి మీ పిల్లల భవిష్యత్తు ముఖ్యం అవుతుంది కదా. మరి ఎర్రచందనంలో పెట్టుబడి మీ భవిష్యత్ తరాలకు రాబడి. పూర్వం మనకు అనేవారు కదండి, నాలుగు రాళ్ళు వెనకేసుకోండని. అలాంటప్పుడు ఈ స్థలం కొని వెనకేసుకుంటే మొక్కలతో మనకి ఫ్యూచర్ చాలా ఎన్నో మొక్కలు, ఎన్నో రాబడి, మన పిల్లల ఫ్యూచర్ కూడా బాగుంటుంది కదండి. మరి మీరెందుకు ఆలస్యం చేస్తారు? వెంటనే ఈ సైట్ని విజిట్ చేసి ఈ ఈ ఈ డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank you so much. చూస్తున్నారుగా ఈ వెంచర్ అంతా ఎంత పెద్ద వెంచర్ ఉందో చూస్తున్నారుగా. మొక్కలు కూడా మీకు చూస్తున్నారుగా, చాలా బాగున్నాయి. నేనైతే డైరెక్ట్గా వెళ్ళి చూశానండి. వెంచర్ బాగా నచ్చింది. మీరు కూడా కొనుక్కుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. మీరు ఈ వెంచర్కి కాంటాక్ట్ అవ్వాల్సిన నెంబర్ ఏంటంటే, ఆయన పేరు తాతాజీ హరీష్, 630990601 6. ఈ నెంబర్కి కాంటాక్ట్ అయితే మీకు ఫుల్ డీటెయిల్స్ అవైలబుల్గా ఉంటాయి. మీకు డైరెక్ట్గా సైట్ చూడాలి అనుకుంటే ఈ హరీష్ గారికి కాల్ చేస్తే కనుక సైట్ మీకు కూడా చూపిస్తారు డైరెక్ట్గా తీసుకెళ్ళి. వెంచర్ అయితే చాలా బాగుంది, అందరూ విజిట్ చేయండి. Thank you so much. Once like and share and subscribe.